హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఆయన బిర్యానీ చేస్తుండో చూడండి. ఇదిగో చికెన్ బిర్యానీ చేస్తుండు. అన్నీ కలిపి పెట్టిండు మసాలాలన్నీ.
చెప్పు మసాలా.
చికెను, ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలాలు, పెరుగు, నిమ్మకాయ అన్నీ కలిపి ఒక గంట సేపు నానబెట్టిండు. నానబెట్టి ఇప్పుడు చేస్తుండు. ఇగో ఉల్లిగడ్డలు వేయించినాయి, బాగా ఎర్రగా వేయించి పెట్టినాయి. కలిపి బిర్యానీ చేస్తుండు. చాలా రోజులు అయింది బిర్యానీ చేయక, కానీ కొంచెం బిర్యానీ చేయి అంటే చేస్తుండు. కిలో చికెన్. ఇక్కడైతే బియ్యం పెట్టినాము, ఎసరు. ఇదిగో ఇందులో ఎసరు పెట్టేసి, ఇంకా ఎసరు రాలేదు. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, గరం మసాలాలు, బిర్యానీ ఆకు అవన్నీ వేసి ఎసరు పెట్టినాం. ఇది ఎసరు మరిగితే అందులో బియ్యం వేసేసి బిర్యానీ చేయాలి. ఇది బిర్యానీ నానబెట్టినాము, బాస్మతి బియ్యము. చాలా రోజులైంది జర బిర్యానీ అయ్యి అంటే ఇంట్లో జర బాస్మతి రైస్ ఉన్నాయిగా చేసేద్దామని చేస్తుండు. ఏ వద్దు వద్దు చికెన్ వేసుకుందాము అంటే మా పిల్లలు చాలా రోజులు డాడీ జర బిర్యానీ ఏ డాడీ అంటే సరే అని బిర్యానీ చేస్తుండు. ఇక మా పిల్లలేమో ఇలా ఫోన్ చూస్తారు చూడు. నేను తొందర తొందరగా ఏ బిర్యానీ ఆకలి అవుతుంది మామ, బిర్యానీ తొందర తొందరగా ఆకలి అవుతుంది.
ఉడకలా ఉడకద్దా?
ఉడకాలి ఉడకాలి, అది నానబెట్టే గంట అవుతుంది.
ఉడకదు. ఎంత నానబెడితే అంత టేస్ట్ ఉంటుంది. అప్పటిదప్పుడు చేసుకుంటే టేస్ట్ ఉండదు. అన్నీ కరెక్ట్ వేసుకొని కరెక్ట్ మసాలాలు కలుపుకొని నానబెట్టాలి. 20 నిమిషాలు 30 నిమిషాలు నానబెడితే అప్పుడు పట్టుకుంటుంది మొత్తం ముక్కకి, టేస్ట్ వస్తుంది. మీరు అప్పటికప్పుడు చేసుకొని కలుపు చేయు అంటే మటన్ చేసుకోవాలి, ఇంట్లో చికెన్ చేసుకుని తినడం బెటర్. ఇక ఈ బిర్యానీ అనరు దాన్ని.
అవును, అయినా అదే చాలామంది కలిపి ఫ్రిడ్జ్లో పెడతారు. ఫ్రిడ్జ్లో పెడితే టేస్ట్ ఉండదు కదా, టేస్ట్ అంతా పోతుంది.
ఫ్రిడ్జ్లో పెట్టద్దు. ఫ్రిడ్జ్లో పెడితే ఏమైందంటే ముక్కకు పట్టుకోదు.
ఇట్ట.
కూలు కూల్ ఉండొద్దు అన్నట్టు దీనికి. హీట్లోనే గరం మసాలాలన్నీ హీట్ ఉంటాయి కాబట్టి హీట్లోనే పట్టుకుంటుంది. ఇది ముక్కకు మంచిగా పట్టుకుంటుంది, టేస్ట్ వస్తుంది.
అవునవును అవునవును.
ఇవి అప్పటికప్పుడు చేసిరనుకో టేస్ట్ ఉండదు ఇక మనకి. ఎసరు వచ్చిందా?
చికెను, ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఇలాచి, లవంగా, చెక్క, ఆ పొడి వేసినావు, బిర్యానీ పొడి, నిమ్మకాయ కలిపి ఒక 15 నిమిషాలు పెట్టినావు. పెట్టిన తర్వాత పెరిగేసినావు.
పెరిగేయలే.
పెరుగు, నూనె పోసినావు, కొంచెం పోసి కలిపి పెట్టినావు, గంట నానబెట్టినావు.
ఎసరైతే వచ్చింది. ఇక ఎంత మసులుతుంది చూడండి నీళ్ళు. ఇంకా మా ఆయన అయితే బియ్యం పంపుతుండు. అది ఇప్పుడు ఇందులో వేస్తావా బియ్యం? అది కూడా అర్ధ గంట అయింది నానబెట్టి.
ఇట్లా మంచిగా పెద్దగా అవుతాయి.
చేసేటప్పుడు ఎప్పుడెప్పుడు తినాలి అని అనిపిస్తుంది. చేసినాక తినబుద్ధి కాదు, కొంచెమే తినబుద్ధి అవుతుంది. చూస్తాం కదా అంతా. కానీ బిర్యానీ వేడి వేడిగా ఉన్నప్పుడే మంచిగా అనిపిస్తుంది కదా.
ఏమో తినేటోళ్ళకి మీకే తెలియాలి.
తినవా? అప్పుడు ఒకసారి హోటల్కి తీసుకుపోయినా చూడు, అది ఏం బాగాలేదు, సప్ప సప్పగా ఏం నచ్చలేదు నాకు.
ప్యారడైస్లో బాగాలేదు. ప్యారడైస్
అందరు ప్యారడైజ్ బాగుంది ప్యారడైజ్ బాగుంది ఇంత మంచిగా ఉంటుంది అనుకున్నా, ఏం బాగుండదు.
మీకేం తెలుసు బాగుండదని
నాకు నచ్చలే. అంటే వాళ్ళకి నచ్చిండొచ్చు కానీ నాకైతే నచ్చలే. బిర్యానీ అంటే మంచిగా కారం కారంగా మంచిగా ఉండాలి.
చెప్పాలి వాళ్ళకి. కారం కారం బిర్యానీ తెమ్మని చెప్పాలి, తెస్తారు.
బిర్యానీ అంటే సూపర్ ఉండాలి, మంచిగా స్పైసీగా ఉండాలి, మంచిగా ఉండాలి. అలా వేస్ట్, పైసలు పెట్టి వేస్ట్. అలా పోతారు ఎందుకో కానీ బిర్యానీ షాప్కి వేస్ట్, హోటల్కి.
మీరెవరు బయట దింపురి బయట దింపురి అంటారు.
అది ఎట్లుంటుందా అని పోయినాం కానీ అంత చండాలంగా ఉంటుంది ఎవరికి తెలుసు.
బయట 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 అంటే బయట గట్టి ఉంటాయి మరి.
అంటే కాదు, ప్యారడైజ్ ప్యారడైజ్ అందరూ అంటారు కదా ఎంత బాగుంటుందో అని తీసుకోపోమని చెప్పినా కానీ అంత అంటే నాకు నచ్చలేదు. అందరికీ నచ్చిందేమో నాకైతే నచ్చలేదు. అంటే ఇది బాగా మసలాలి ఇది.
ఇది 50% ఉడకాల రైసు,
ఆహా.
50% ఉడకాలి కచ్చపక్క.
నువ్వు ఎన్నిసార్లు చూపిస్తావు నాకు, కానీ నేను మర్చిపోతా.
కచ్చపక్క 50% రైస్ ఉడికినాక జాలిగడ్డ లేదా?
జాలిగంట ఇరిగిపోయింది, ఇరిగిపోయింది.
మరి ఇప్పుడు ఎట్లా తీస్తాము రైసు?
ఎట్లా వేరే చెంచుతో దీనికి రాదేమో. ఓ మన దగ్గర అది ఉంది కదా జాలి, చింతపండు పట్టేది, అది ఇరిగిపోయింది.
గదే మరి.
ఇంకోటి బేషన్ లాగా ఉంటుంది చూడు, అది ఉంది. మా పిల్లలు చూడు టీవీలో ఫోన్లో మూతి పెట్టిరు. ఇదేమో చినిగిపోయింది తంగి.
చినిగిపోవడం కాదే, ఫ్యాషన్ ఇది.
ఫ్యాషన్ ఫ్యాషనా తెలియదు బేటా నాకు, మేము అట్లాంటివి వేయలేం కదా.
అది కూడా తెలుసా? ఇవి పెట్టండి.
ట్రెండ్ అవే మస్తు ట్రెండ్ నడుస్తుంది.
ఏంటి?
కోతి చూడు కోతి, చిన్నపిల్ల చాలా కోతి అంటే కోతి.
చికెన్ ఎప్పుడవుతుందో, ఎప్పుడు తినాలో ఉంది నాకైతే. మా ఆయన బిర్యానీ కలుపుతూనే ఉన్నాడు. ఆ బిర్యానీ చేసుడైందో కానీ సామాన్లు మాత్రం మస్తు పడతాయి. చేసేటప్పుడు ఏమంటే బిర్యానీ ఏవి చెయ్యి అంటాము. బిర్యానీ చేసిన తర్వాత, తిన్న తర్వాత అప్పుడు తెలుస్తుంది, దోల తీరుతుంది అప్పుడు. ఇక ఇన్ని గిన్నెలు పడతాయి. జల్దీ జల్దీ అయ్యాయి, ఆకలి అవుతుంది. ఏమే అలిగినావా? బిర్యానీ ఏమంటే మాట్లాడతలేవు.
ఏం మాట్లాడుతున్నాయి?
జల్దీ జల్దీ ఏమంటే అలిగినావేమో.
జల్దీ జల్దీ అంటే అది ఉడకాలిగా.
మరి నాకు అంటావు కదా, అయిందావే వంట అయిందాయే, పెట్టే పెట్టే అంటావు కదా. చూసినా వంట ఎంత లేట్ అవుతుందో.
పెట్టే పెట్టే అంటే
అందుకే అంటారు మగోళ్ళు ఏమని, ఆడోళ్ళు అయితే ఆడోళ్ళు చేస్తారేమో జల్దీ అయ్యి జల్దీ అయ్యి అంటారు. వాళ్ళు చేస్తే తెలుస్తుంది వంట. మరి కరెక్టే మరి.
కరెక్ట్.
అయిందా ఏ వంట, ఏం కూర చేసినావే పెట్టు అని అంటారు. మీరు చేస్తే అప్పుడు తెలుసు ఎంత లేట్ అవుతుందో
మరి ఆకలి అవుతుంది అంటారు.
అంటారు. ఇప్పుడు నాకు కూడా ఆకలి అయింది, అందుకే అంటున్నా. నేను మా ఆయన చెప్తా ఎప్పుడప్పుడు, జర హోటల్ పెట్టే మంచిగా చేస్తావు బిర్యానీ అని కదా.
పెడతా పెడతా. ఇట్లా 50% ఉడకాలి. ఇట్లా 50% ఉడికింది అనుకో, నీకు దమ్ అవుతుంది మంచి. ఇట్లా
మటన్ బిర్యానీ కూడా ఇట్లే చేస్తారా?
మటన్ బిర్యానీ ఇంకా కచ్చా ఉండాలి రైస్, ఇంకా పలుకు పలుకే ఉండాలి.
అవునా?
ఇంకా ఈ హాఫ్ పర్సెంట్ ఉంది కదా, అది పావు పర్సెంటే ఉడకాలి. ఒక లేయరు 50%, ఒక లేయరు 80%, అప్పుడు మటన్ బిర్యానీ అవుతుంది.
ఇక అన్నం అంతా వేసినాక మా పుదీనా వేయాలా? అది ఇట్లా మొత్తం పుదీనా వేసుకోవాలంట.
ఉల్లిపాయ ఉల్లిపాయ
ఏంచిన ఉల్లిగడ్డలా? ఇంకేం వేస్తావు?
నెయ్యి
ఏడుది నెయ్యినే.
ఇదేనా
అది కొనుక్కొచ్చిన నెయ్యి కాదు, చేసిన నెయ్యి.
చేసింది? ఇది
కొనుక్కొచ్చింది అట్లుంటుందా? ఇది పూస పూస మంచిగా ఉంది.
అదే ఉండదనే చూస్తున్నాను నేను.
చాలా.
చాలు. వాసన, నెయ్యి వాసన వస్తుంది మొత్తం.
ఎక్కువ నెయ్యి ఉంటే కూడా తినబుద్ధి కాదు కదా. ఇంకేం వేస్తావు?
కలర్ ఉంది కదా.
ఇదిగో ఫుడ్ కలర్ సరిపోతుందా?
ఓ, ఎక్కువ అయిపోతుంది ఇది. ఇంతకన్నామా?
ఆ బిర్యానీ చేసుడైందే కానీ నాకు గిన్నెలను చూస్తే భయం అవుతుంది. సింకు నిండిపోయింది. అయిపోయిందా? దాన్ని మూత పెట్టాలమ్మా. అది జారగాలి అది. ఏం కావాలి ఇప్పుడు?
ఈ లైటర్.
లైటర్ ఆడింది. మూత పెడతావా?
పెడతా, పెడతా, పెడతా.
నువ్వు బిర్యానీ చేసుడే కానీ వంట వంట బండ మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసినావు.
ఖరాబ్ బిర్యానీ రొట్టె అన్నం ఏమన్నా పుట్టు పుట్టు కొనుక్కొని సరిపోదా?
అవును,
కలిపి కాలుతుంటుందో దిక్కు.
అన్నం అది చల్లిపోయింది.
సరిపోద్ది మరి, కాలుదా? అదేంది ఇదేంది?
ఏ పెంక పెట్టినావు?
కింద ఇది మందంగా లేకపోతే ఇది పెట్టాలి, మాడదు.
ఓ మాడదా?
ఇది నీళ్ళు, వేడి నీళ్ళు, అన్నం తీసిన నీళ్ళు ఉంటాయి కదా, మీద వేడి పెట్టాలి.
గిన్నెలు అవి?
వేడి పెడితే ఆ వేడి నీళ్ళు అట్లనే పెట్టినాం అనుకో, ఆ వేడి పైకి రాని అది వేడి అందులోనే ఆ పచ్చ కచ్చ పక్క బియ్యం ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా ఉడుకుతుంది అన్నట్టు.
ఓ అవునా?
ఈ పెంక పెడితే మాడది, లేకపోతే మాడుతుంది,
ఓ ఓ గిన్నె అది లోపల మాడిపోతుంది.
లోపల మాడుతుంది అన్నం. పెంక మందంగా ఉంటే మాడదు అన్నట్టు.
ఎంతసేపు పెట్టాలి?
10 నిమిషాలు 15 నిమిషాలు ఇప్పుడు ఖాళీగా పెట్టిన ఇట్లా ఇది ఇప్పుడు 10 15 నిమిషాలు ఇది పెట్టేసినాం అనుకో, బిర్యానీ రెడీ.
కాలుతలేదా?
కాలుతుంది.
మరి ఇట్లా అన్నావు కదా.
గెలిచినావా? కొడతా.
ఎప్పుడు అవుతుందా బిర్యానీ, ఎప్పుడు తిందామా అని ఉంది ఆశ. బిర్యానీ రానికి ఒక గంట సేపు అవుతుంది. నానబెట్టనీకి ఒక గంట, వండనీకి ఒక గంట, చేయనీకి ఒక గంట. అమ్మ, అందుకేనేమో చాలామంది ఇంట్లో బిర్యానీ చేయకుండా హోటల్లో తెచ్చుకుంటారు. టక్కున బుక్ చేస్తారు, తెచ్చుకొని తింటారు. ఇంతసేపు ఇంత ఉంటుంది. మా చిన్న బిడ్డ చూడు, చిన్న చీర కట్టుకొని చున్ని దొరికితే చాలు చీర కడుతుంది. ఈమె. ఊరుకు వస్తుంది, అమ్మ బిర్యానీ అయిందా, అమ్మ బిర్యానీ అయిందా అని అడుగుతుంది. నీ ఆమె కంటే ఎక్కువ నాకే ఉంది బిర్యానీ తినాలని. మా ఆయన చూడండి నిమ్మకాయ పెట్టి రుద్దుతున్నాడు దానికి. అట్లా పెట్టి నిమ్మకాయ రుద్దుతున్నావు.
డబ్బాలు పోతాయి ఇట్లా గరం పోతాయి.
రుద్దునా?
మరి మాస్కలు ఇట్లా పెడితే నిమ్మకాయ ఎట్లా? నిమ్మకాయ అదేంది సర్ఫ్ వేస్తారు కదా, నిమ్మకాయ ఉండదు అందులో, జిడ్డు పోతుంది.
జిడ్డు పోతుంది.
అదే మాస్కలు పోతుంది.
నేను నిమ్మకాయ జిడ్డు అంటలేనే, ఆ అన్నం అవుతుంటే దానికి నిమ్మకాయ రుద్దుతున్నావు అంటున్నా.
ఇట్లా ఏ మాస్క్ ఉంది, రుద్దుతుంది ఇట్లా.
మొగానికి. నేనైతే అది ఎప్పుడు బిర్యానీ అవుతుంది, ఎప్పుడు తిందామా అని పోయి కాడికి వెళ్ళి ఇంటికి, ఆ ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి అయిపోయిందా?
అయిపోయింది ఇప్పుడు పొగ వస్తుంది ఇప్పుడు.
అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. ఎందుకంటే మా ఆయన మంచిగా చేస్తాడు, మంచిగా కారం కారంగా మంచిగా ఉంటుంది బిర్యానీ. అందుకే బిర్యానీ బిర్యానీ అంటాం. అట్లా కొడితే తెలుస్తుందా?
ఎట్లా పోతుంది?
నేను కొడతా,
నీ అంటది.
పుస్ పుస్ అంటుంది. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. అవి 2 గంటల నుంచి చూస్తున్నా, ఇప్పుడు అయ్యింది బిర్యానీ.
2 గంటలు ఆయన
మరి 2 గంటలు అయింది. నానబెట్టే అర్ధ గంట సేపు, అర్ధ గంట గంట సేపు పెట్టినాం.
కాలుతుంది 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 అటు పెట్టాడు.
మరి ఇప్పుడు
గంట నానబెట్టిన గంట అయింది బిర్యానీ, 2 గంటలు.
అప్పటి నుంచి చూస్తుంటే ఇప్పుడు అయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మంచిగా అయింది పొడి పొడిగా, సూపర్ అయ్యింది. ఇదేమో పెరుగు పచ్చడి,
రైతా
రైతా రైతా
రైతా
సూపర్ ఉంది.
కలర్ కలర్ అంటే ఫుడ్ కలర్ ఇక ఇట్లా కలర్
ఇంకా కలర్ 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 మంచిగా అయింది.
ఎంత లూజ్ అయింది చూడు.
మంచిగా అయింది,
ఎట్లా ఉడికింది.
సూపర్ అయింది.
నేను కొద్దిగా ఆయిల్ తక్కువ పట్టింది అసలు.
ఏంది మంచిగా అయింది.
సూపర్ అవుతుంది, మంచిగా మంచిగా.
మా చిన్న పాప ఎప్పుడు బిర్యానీ పెడతారా అని చూస్తుంది. మా పెద్ద బిడ్డ కూడా చూడు.
డాడీ హాయ్.
నేను మా పెద్ద బిడ్డ అన్నాం బిర్యానీ బిర్యానీ అని. మా చిన్న బిడ్డ అయితే ఇక బిర్యానీ నుంచి వెళ్ళి
ముక్క ఎట్లుంటుంది.
మంచిగా అయింది.
లెగ్ పీస్ ఇక్కడ కూడా ఉంది.
నీకు లెగ్ పీస్ కావాలి ఒకటి.
రెండు లెగ్ పీస్. ఒకటి నా ఒకటి నీకు.
ఎక్కడ సైడ్ ఉందేమో అది.
అది ఇక్కడ ఉందో అది తీస్తుంటే అది దొరుకుతుంది.
ఇట్లా ఇట్లా కలుపు లేకపోతే.
కలిపితే కావద్దు.
కలిపితే ఖరాబ్ అవుతుంది.
ఒక పక్క నుంచి పెట్టేసేయ.
లెగ్ పీస్ కావాలంట కదా మీకు?
ఏమొద్దు, వచ్చినప్పుడు ఇవ్వచ్చులే.
మిక్స్ అయితే పెట్టట్లయితే వచ్చింది వచ్చింది.
తర్వాతకి
అది వచ్చింది.
వచ్చింది.
నీకు కాదు అది, నాకు అది.
ఇది నాకే.
మమ్మీకి ఇస్తా.
అన్నం పెట్టాలా?
పెట్టు.
పెట్టు డాడీ పెట్టు. ఇంకంటావు.
నేను అంటలే, పెట్టాలా అంటున్నాను. నేను ఏం అంటలే మీకు.
ఇంకా ఇది నాకు. ఇది లెగ్ పీసు.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
కాలుతున్నావు.
ఎలా పెట్టాలా?
చాలు.
చాలు నాకు.
నీకు పెట్టాలమ్మా?
పెట్టు పెట్టు. ఎప్పటి నుంచి ఎదురుస్తున్నా నేనే.
నేను పొద్దున స్కూల్ పోయినప్పటి నుంచి ఎదురు చూస్తున్నా.
చాలు చాలు,
ఇగ్గో.
నువ్వు పెట్టుకోవే.
ఇది నాదే.
అది నాకే. బాగుందా బెట్ట బిర్యానీ?
తినలే ఇంకా.
తింటున్నా.
తినండి తినండి.
సూపర్ ఉంది,
సూపర్ ఉందా?
మస్తుంది.
హోటల్ కన్నా బాగుందా, ఇంట్లో బాగుందా?
ఇంట్లో.
ఇంట్లోనే బాగుంది.
ఇంట్లో బాగుంది కదా. సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
అది పెట్ట ప్లేట్లు మూత ఏముంది?
ప్లేట్ పెట్ట, ఇట్లా తిరిగేసి పెట్టు. ఇట్లా పెట్టు.
కాలుతుంది. సరే తినండి.
బిర్యానీ అయితే అయ్యింది, సూపర్. టేస్ట్ ఎట్లుందో తిని చూపుతా.
పక్కడ పెట్టుకున్నావా? తిను.
ఎట్లుందో బిర్యానీ, ఎట్లుంది ఎట్లుంది బిర్యానీ, సూపర్ ఉంది. ఎట్లుందో చూస్తా. కాలుతుండే కానీ సూపర్ ఉంది బిర్యానీ. బిర్యానీ నిమ్మకాయ సూపర్, ఎక్సలెంట్ ఉంది బిర్యానీ.
నిమ్మకాయ కాదు, ఉల్లిగడ్డ.
నిమ్మకాయ కాదు, ఉల్లిగడ్డ నిమ్మకాయ ఏదో ఒకటి నన్ను ఫస్ట్. సో అండి ఫ్రెండ్స్, మేమైతే బిర్యానీ చేసుకున్నాము, ఇంట్లో చేసుకున్నాం బిర్యానీ తినాలని చేసినాము. మా ఆయన ఇట్లా చేసిండు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ అయింది. మంచి స్పైసీ స్పైసీగా సూపర్ ఉంది బిర్యానీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు వచ్చి మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.